హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ మన వీడియోస్కి అయితే ఫస్ట్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే నేను మా బావి దగ్గరికి అయితే వచ్చానండి. సపోటా చెట్టు కింద మన షార్ట్ వీడియోలో చూపించాను కదా, మా పొలము, మా సపోటా చెట్లు, మా మామిడి చెట్లు అన్నీ చూపించాను కదా. అన్నీ ఉన్నాయి కానీ నీళ్ళు లేవండి. ఎన్ని ఉంటే ఏం లాభం, అన్నీ కూడా నీళ్ళతోటే పని కదా. వాటర్లు అసలు లేకపోతే ఎన్ని చెట్లున్నా కూడా పనిచేయవు కదా. బావి దగ్గరికి అయితే వస్తే నాకైతే ఏడుపు వస్తుంది. నేనైతే ఎన్ని రోజులు ఏడ్చానో, ఇంత భూమి ఉండి ఇన్ని చెట్లు ఉండి అసలు వాటర్ లేకపోవడం ఏంటి అని నేనైతే ఒక 2-3 డేస్ అయితే ఏడ్చానండి. అందుకే ఒక రోజు 2 రోజులు కూడా వీడియోలు కూడా సరిగా పెట్టలేదు, అందుకే పెట్టలేదండి. అసలు ఏడవడానికి మనం ఏడిస్తే కన్నీళ్ళు కూడా వస్తున్నాయి కానీ మా భూమిలో అయితే వాటర్ అయితే రావట్లేదండి. అలా అయితే నాకైతే అది కూడా గుర్తుకొచ్చింది. నేను ఏడిస్తే కన్నీళ్ళు వచ్చినాయి కానీ నా భూమిలో అయితే వాటర్ లేవు అనేది కూడా గుర్తుకొచ్చి కూడా ఏడ్చేశాను. ఇప్పుడు మా భూమిలో వాటర్, భూమి ఉంది కానీ భూమిలో అయితే వాటర్ లేవు. చాలా మందిని తీసుకొచ్చి బోర్ పాయింట్లు అయితే చూపించాము. కొబ్బరికాయలతోటి చూస్తారు అని ఇంకా అదర్స్ ఇంకేమేమో అవి తీసుకొచ్చి అందరు ఎవరెవరు చూస్తారో వీళ్ళకి పడ్డాయి వాళ్ళకి పడ్డాయి అని అంటే సరే మాకు కూడా వాటర్ పడతాయి కావచ్చు అని ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకొచ్చి చూపించాము. అట్లా డబ్బులు నష్టమైనాయి. బోర్లు వేసినాక బోర్లు పడకపోతే అట్లా కూడా డబ్బులు నష్టమైనాయి. చాలా ఫైనాన్షియల్గా అయితే చాలా కూడా ప్రాబ్లమ్స్లోనే ఉన్నాము మేము. అయినా కూడా వాటర్ లేకపోయినాయి. సరే అని ఒక యూట్యూబ్లో అయితే జియాలజిస్ట్ అయితే నేను వాటర్ ఉన్నాయి లేని చెప్తాడు అన్నట్టుగా నేను యూట్యూబ్లో చూశానండి. వీడియో చూసి అయితే మా వారికి అయితే చెప్పాను. చెప్తే మా వారికి వీడియో లింక్ కూడా పంపించాను, చూడండి అని. ఒకసారి చూశాడు మా ఆయన కూడా. చూసి సరే చూద్దాం అన్నాడు. నేనైతే కన్ఫామ్గా వేయమని అయితే కన్ఫామ్ అయితే చెప్పలేదండి. ఎందుకంటే నాకు బోర్లు వేస్తే పడకపోతే ఒక్కరోజు 2 రోజులు అయితే నేను కోలుకోలేనండి. అంత ఏడుస్తాను, నేనైతే తట్టుకోలేను. ఇవరకైతే ఎన్ని బోర్లు వేసినామో అన్ని బోర్లు పడకపోతే అయితే నేనైతే ఎంత ఏడ్చానో. మా వారు సపోర్ట్ చేయబట్టి కొంచెం అయితే నేను ఓపిక, మా అత్తమ్మ సపోర్ట్ చేస్తుంది. పాపం మా అత్తమ్మ వాళ్ళు కూడా చాలా రోజులు వేశారండి. మా అత్తమ్మ ధైర్యం చెప్తుంది, దీనికి ఇట్లయితే ఎట్లా, మేము ఎన్ని బోర్లు వేసినా మాకు వల్లేదు, మేము అట్లనే అయినామని మా అత్తమ్మ వాళ్ళు కూడా చాలా ధైర్యం చెప్తుంది అత్తమ్మ. పాపం వాళ్ళు కూడా చాలా బోర్లు వేశారండి. ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళ దాంట్లో మేమైతే ఒక 1% కూడా వేయలేదు, మీ 1% వేయక ముందుకే ఇంత బాధపడుతున్నా అని అయితే అనిపించింది. నేనైతే ఇంతవరకు బోర్లు వేసినప్పుడు పడకపోతే అయితే చాలా ఏడ్చేశానండి. ఎంత ఏడ్చినా కూడా ఆ దేవునికి అయితే నా ఏడుపు అయితే ఇంకా చేరట్లేదేమో అనుకుంటున్నాను. జియాలజిస్టులకైతే ఫోన్ చేసాము. ఫోన్ చేసి అయితే చూపిద్దాము ఒక్కసారి అని అంటే వాళ్ళైతే 25,000 అడిగారండి. అమ్మో 25,000 అని ఒక 2-3 డేస్ అయితే ఆలోచించి ఆలోచించి సరే 25,000 ఒక్కసారి అయితే పెట్టి చూపిద్దాము, మన భూమి ఎంత ఉందో అంతవరకు వాటర్ ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి అయితే చూపిస్తారు కదా అని అయితే మా ఆయన నేనైతే ఆలోచించుకొని మా మమ్మీ మా డాడీకి మా అత్తమ్మకు అందరినీ ఆలోచించుకొని సరే ఒక్క ప్రయత్నం చేద్దామని మా మమ్మీ డాడీకి కూడా చెప్తే వాళ్ళు కూడా కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసిరండి. వాళ్ళ సపోర్టు మా అత్తమ్మ సపోర్టు మా సపోర్టు చేయబట్టి ఫైనల్గా అయితే చూపించామండి. 25,000 ఫస్ట్ 10,000 కొడితేనే వాళ్ళు వచ్చారు. ఒక 3 మెంబర్స్ వచ్చారు. మిషన్లు వైర్లు అన్నీ పట్టుకొని అయితే 10,000 కొడితే వాళ్ళైతే వచ్చిర్రు. తర్వాత ఇవన్నీ చెక్ చేశాక 15,000 కొట్టినాకనే వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇదైతే PQWD machine. ఈ మిషన్కి అయితే వైర్లు ఉంటాయి. రెండు రెండు వైర్లు వస్తాయి. ఒకటేమో భూమి పైన వేసి చెక్ చేస్తారు, ఒకటేమో ఇక్కడ రాడ్ ఉంది చూసారా, దానికి గ్రీన్ కలర్ వైర్ ఉంది, దానికైతే వేసి ఇప్పుడు ఆ బ్రదర్ని అయితే కొన్ని క్వశ్చన్లు అడిగాను, అతడు చెప్తాడు, నేను
వైరుకు అంటే ఎన్ని మీటర్లకు ఒకసారి టేప్ వేస్తారు సార్?
5 meters.
కూడా వాయిస్ ఓవర్ ఇస్తాను.
5 మీటర్కు టేప్ వేస్తారా?
2 వైర్లు ఉంటాయండి PQWD మిషన్కి అయితే.
5 మీటర్కు కూడా చెక్ చేస్తారా?
ఒకటేమో భూమి పైన వేస్తారు, వేసి దానికి రాడ్ ఉంటుంది.
సిస్టంలో తీసుకుంటుంది మేడం. మొత్తం ల్యాండ్ అంతా స్కాన్ అవుతుంది 5 5 meters.
రాడు రెండు కాదు ఒకటే ఉంటుంది వైరు.
అవునా? గదే ఈ వైర్కు 5 మీటర్కి ఒకసారి టేప్ వేసి అక్కడ సున్నం వేసి చెక్ చేస్తారు కదా.
ఒక్క వైరు ఇట్లా వేసుకుంటూ వేసుకుంటూ దానికే రాడ్ అయితే ఉంటుందండి. ఆ రాడు భూమిలో వేసి లోపలికి వేసి అయితే గన్నుతోటి కొడతారు.
ఫ్రీక్వెన్సీ ఇంటర్వెల్స్ అయితే దాంట్లో తీసుకుంటుంది.
లోపలికి ఆ రాడు లోపలికి పోయినాక లోపల 1650 ఫీట్ల దాకా చూపిస్తుందట. 1650 ఫీట్ల లోపల వాటర్ ఉన్నాయా లేవా అనేది చూపిస్తారు. 3 పాయింట్లు అయితే పెడతారండి. 3 పాయింట్లలో ఎక్కడ ఎన్ని వాటర్ వస్తాయో చెప్తారట. సరే ఇప్పుడు చెప్పారు, ఒక 2-3 డేస్ అయిపోయాక వాళ్ళు అక్కడికి వెళ్ళి సిస్టంలో చూపించుకున్నాక చూసినాక చెప్తానైతే అన్నారు. రిపోర్ట్ కూడా పంపిస్తానన్నారు. సరే అయితే ఈసారన్నా దేవుడు దయతలుస్తాడేమో అనుకుంటున్నాను. అనుకొని అయితే 5 మీటర్కి ఒకటి 5 మీటర్కి ఒకటి అయితే టేప్ అయితే వేస్తారండి. వేసి దాని ఆ టేప్ కాడ అయితే సున్నంతో మార్కింగ్ చేస్తారు. ఒక 5 కిలోల సున్నం బ్యాగ్ అయితే తెప్పించారు. తెప్పించి 5 మీటర్కి ఒకటైతే సున్నం బ్యాగు తోటి సున్నంతో అయితే రౌండ్ సర్కిల్లో వేశారు. వాళ్ళు రిపోర్టు వచ్చిందా రాలేదా పడతాయా పడయా అనేటి అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, చెప్తాను. మాకు బోరు పడ్డదా పడలేదా, వాళ్ళు ఏం రిపోర్ట్ ఇచ్చిర్రు ఇయ్యలేదు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. ఇలా మొత్తం రాళ్ళు పాతుకుంటూ పోయారండి భూమి అంతా. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు వీడియోస్కైనా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.